అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress మంత్రి భారీ షాక్ ఇచ్చిండు. ఇప్పుడు ఆ మంత్రి హైకమాండ్ దగ్గరికి పోవడానికి కూడా రెడీగా ఉన్నాడట. ఆ మంత్రి మీనాక్షి నటరాజన్ దగ్గర పంచాయతీ కూడా పెడుతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. Revanth Reddy పైన అసంతృప్తి, అసహనాన్ని ఆ మంత్రి వెళ్ళగక్కిండట. అట్లనే ఆ మంత్రి వాళ్ళ సన్నిహితులతో, Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో, కొంతమంది మంత్రులతో ఆ మంత్రి ఓపెన్ అప్ అయింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆ మంత్రి బలంగా ఉంటాడు, గట్టిగా ఉంటాడు, బలంగా మాట్లాడగలుగుతాడు, ఓపెన్గా మాట్లాడగలుగుతాడు. ఆ మంత్రి పేరు చెప్తేనే చాలామంది వామో ఈయనతో మనం పెట్టుకోవద్దు, ఓపెన్గా మాట్లాడతాడు అని చెప్పి అనుకుంటారు. ఆ మంత్రి పవర్ అట్లాంటిది. Revanth Reddy కంటే సీనియర్ లీడరు, Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, Congress జెండా మోసినటువంటి వ్యక్తి, Congress జెండాని పట్టుకొని ఉన్నటువంటి వ్యక్తి. Revanth Reddy ముఖ్యమంత్రి అయినప్పుడు, Revanth Reddy కి పీసీసీ అధ్యక్ష పదవి వచ్చినప్పుడు కూడా ఆ మంత్రి కాదు అన్నాడు, ఆ మంత్రి వద్దు అన్నాడు, మా వల్ల కాదు అన్నాడు. ఆ మంత్రి ఇప్పుడు Revanth Reddy పైన ఏకంగా కోపంతో ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు. మామూలు సీరియస్ కాదు, Revanth Reddy ని ఇప్పటికిప్పుడు దించేయాలి అన్నంత సీరియస్గా ఉన్నాడు. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ని ఢిల్లీకి పిలిపించుకున్నారు. ఢిల్లీలో Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చినారు. ఢిల్లీలో Revanth Reddy కి మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్ ముందు క్లాస్ వీకినారు. ఏ మంత్రి శాఖలో పడితే ఆ మంత్రి శాఖలో ఏలు పెడుతున్నావు, నీ పన్ను చూసుకోక నీకెందుకు, నీ దగ్గర మూడు శాఖలు పెండింగ్లో ఉన్నాయి, ఆ పెండింగ్లో ఉన్న మంత్రి పదవులు ఈ మంది శాఖలలో నీకేం పని, నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినావు, నువ్వు ఆ పనే చేసుకోవాలి, ఎవరి పనాలు చేసుకోవాలి, వేరే పనులకు నీకు సంబంధం లేదని చెప్పి Revanth Reddy కి కేసీ వేణుగోపాల్ మంచిగా చెప్పి పంపించిండు. అయినా సరే Revanth Reddy అట్లనే వంకరే ఉంటుంది, తర్వాత ఆయనే అట్లనే ఉంటాడు అని అంటారు కదా, రేవంత్ అన్న కూడా గట్లనే ఉన్నాడు. ఆయన ఎంతసేపు స్టేట్ రూట్లో పోతున్నాడు, క్రాస్ రూట్లోనే పోతున్నాడు రేవంత్ అన్న. సేమ్ ఇప్పుడు కూడా క్రాస్ రూట్లోనే పోయి ఆఖరికి అడ్డంగా ఇరుక్కునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒక Congress పార్టీ మంత్రి Revanth Reddy పైన అసంతృప్తి, అసహనం వెళ్ళగక్కుతున్నాడు. ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, ఆయన ఎవరు, నాకు చెప్పకుండా ఆయన ఎట్లా చేస్తాడు, ఆయన మన మినిస్టరా, నా శాఖలో ఆయనకేం పని, నేను ముంబైలో ఉండంగా ఆయన మీటింగ్ ఎట్లా పెడతాడు, నేను ముంబైలో ఉన్నానని తెలిసి ఆయన సభ ఎట్లా పెడతాడు, ఎవరికి చెప్పి సభ పెట్టిండు, ఎవరికి చెప్పి ఆయన డిసిషన్లు తీసుకుంటున్నాడు, ఎవరికి చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు, మరి ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో నేను పోయి కూర్చుంటే ఆయన ఊకుంటాడా, ఆయన ముఖ్యమంత్రి తీసుకునేటటువంటి నిర్ణయాలు నేను తీసుకుంటే ఆయన ఊకుంటాడా, ఆయన పెట్టే సంతకాలు నేను పెడితే ఆయన ఊకుంటాడా, ఆయన ఎందుకు నా విషయంలో పెత్తనం చెలాయిస్తున్నాడు, నన్ను ఎందుకు కిందికి లాగాలని చూస్తున్నాడు, నాకు మంత్రికి ఇచ్చేటటువంటి వాల్యూ కూడా ఇస్తలేరు, కూరలో కరివేపాకును తీసి పడేసినట్టు నన్ను పడేస్తున్నారు, అసలు ఏంది అని చెప్పి ఆ మంత్రి ఓపెన్ అప్ అయిండు. ఆ మంత్రి ఇప్పుడు ఆఖరికి Congress హైకమాండ్లో పంచాయతీ పెట్టడానికి రెడీ అయిండు. ఆ మంత్రి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ తోటి మాట్లాడడానికి కూడా సిద్ధమైందట. ఆ మంత్రి ఎవరో కాదు, పేరు చెప్తేనే మీకు అర్థమైపోతుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివాదాలకు కొంత దూరంగానే ఉంటాడు, కానీ వివాదాల్లోకి వచ్చిండు అంటే తేల్చుకునేదాకా బయటికి పోయేటటువంటి వ్యక్తి కాదు. Komatireddy Venkatareddy cinematography minister.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోటే కదా సినిమా వాళ్ళు బాగా క్లోజ్ ఉండేది. ఏదైనా సినిమా వాళ్ళకు బెనిఫిట్ షోలు కావాలన్నా, సినిమా వాళ్ళకి ఏమైనా సహాయం కావాలన్నా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మొత్తం కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూసుకోవాలి. ఎందుకంటే సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ అన్నప్పుడు ఆ మొత్తం ఈయనే చూసుకుంటాడు. కానీ సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్కి తెలియకుండా Revanth Reddy చాలా చేస్తున్నాడు. ఆ బెనిఫిట్ షోలు కూడా Revanth Reddy యాక్సెప్ట్ చేస్తున్నాడు. తర్వాత టికెట్ల పెంపు కూడా Revanth Reddy యాక్సెప్ట్ చేస్తున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలియకుండా Revanth Reddy రకరకాలుగా చేస్తున్నాడు. మరి Revanth Reddy వెనకాల ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే రోహిన్ రెడ్డి అని ఉంటాడు. Revanth Reddy బాగా దగ్గర. మొన్న కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పింది కదా, రోహిన్ రెడ్డికి Revanth Reddy తుపాకీ ఇచ్చిండు, ఆ రోహిన్ రెడ్డి మా సుమంత్కు తిప్ప తుపాకీ ఇచ్చిండు, వీళ్ళంతా తుపాకీ పంచాయతీ చేసిందంతా Revanth రెడ్డికి తెలుసు, Revanth రెడ్డికి రోహిన్ రెడ్డి దగ్గర, ఇదంతా రోహిన్ రెడ్డి వల్లనే జరిగిందని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పినటువంటి మాట. రోహిన్ రెడ్డి సినిమా వాళ్ళతో క్లోజ్ ఉన్నాడు. రోహిన్ రెడ్డి వల్లనే మొన్న హరిహర వీరమల్లు తర్వాత ఓజీ సినిమాకు టికెట్లు పెంచడానికి కారణం కూడా రోహిన్ రెడ్డి అన్నట. రోహిన్ రెడ్డి Revanth రెడ్డికి చెప్పి పవన్ కళ్యాణ్ సినిమా కదా మనం టికెట్ ధరలు పెంచాలని చెప్పి చెప్పి ఒప్పించి టికెట్ ధరలు పెంపించిండట. ఇదంతా కూడా నడిచినటువంటి చర్చే. అసలు ఏం జరిగింది అనేది మనం టాపిక్లో పోయేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇక గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. వాస్తవానికి Revanth Reddy మొన్న సినిమా కార్మికులతోటి ఆయన ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభకు జనాలు పెద్దగేం రాలేదు, సినిమా కార్మికులు కూడా పెద్దగేం రెస్పాన్స్ కాలేదు. వెనకాల మొత్తం కుర్చీలే ఉన్నాయి, ఖాళీ కుర్చీలకు రేవంత్ అన్న ముచ్చట చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ ఆ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ రోజు ఆయన లేడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేని టైం చూసి ముఖ్యమంత్రి Revanth Reddy ఒక భారీ బహిరంగ సభ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి వర్షన్. కోమటిరెడ్డి ఏమో ముంబైలో ఉన్నాడు, సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ ఆయనే. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెప్పకుండానే Revanth Reddy భారీ బహిరంగ సభ పెట్టిండు సినిమా వాళ్ళతోటి. కోమటిరెడ్డికి మినిమం ఇన్ఫర్మేషన్ లేదట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి షాక్ అయిందట, అరే నాకు చెప్పకుండా మీటింగ్ పెట్టుడేంది, నేను ఇక్కడున్నా అని తెలిసి మీటింగ్ పెట్టిండా, ఇది పద్ధతేనా అని చెప్పి కోమటిరెడ్డికి సంబంధించిన వర్షన్. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, నాకు తెలియకుండా సినిమా కార్మికులతో Revanth Reddy సభ పెట్టడం ఏంటి, సినిమా ఆటోగ్రఫీ మంత్రినైనా నేను నాకు కనీసం సమాచారం ఇవ్వరా, నేను ముంబైలో ఉన్నానని తెలిసి సినీ కార్మికులతో సభ పెట్టారు, నా శా అయ్యో నా ఇదేంది నా శాఖపై Revanth Reddy మిత్రుడు Revanth Reddy మిత్రుడి పెత్తనమేంటని సన్నిహితులతో మంత్రి కోమటిరెడ్డి ఆగ్రహం. Revanth Reddy మిత్రుడు అంటే ఎవరు? రోహిన్ రెడ్డి. రోహిన్ రెడ్డి పెత్తనం ఏంది, Revanth Reddy పెత్తనం ఏంది, అసలు వీళ్ళు ఏమనుకుంటుర్రు, నన్ను కూరలో కరివేపాకును తీసి పడేసినట్టు పడేస్తుర్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెప్పకుండా Revanth Reddy అన్నీ నడిపిస్తున్నాడు. దిల్ రాజు తోటి మీటింగ్లు పెడుతున్నాడు, సినిమా వాళ్ళతో టచ్లో ఉంటున్నాడు. ఇదంతా Revanth Reddy ప్లానింగే.
కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మినిమం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. మరి ఆయనకి ఎందుకు మినిస్టర్? ఇక ఆ సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ కూడా Revanth Reddy కుర్చీ కిందనే పెట్టుకుంటే అయిపోతుంది కదా, Revanth Reddy జేబులోనే పెట్టుకుంటే అయిపోతుంది కదా, పేపర్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు సంతకాలు పెట్టొచ్చు. గింత ఘోరం ఉంటుందా? మరి ఆయనకు మంత్రి శాఖ ఇచ్చి ఎందుకు మరి? దండగా కదా, టైం పాస్కా ఆయన మంత్రి శాఖ ఇచ్చి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా సీరియస్గా ఉన్నాడు ఈ విషయం పైన. ఇగో ఆయన ఏమంటున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇగో డమ్మీ మంత్రిగా కోమటిరెడ్డి, సినిమా ఆటోగ్రఫీ మంత్రికి సమాచారం లేకుండానే సినిమా వాళ్లతో రేవంత్ సభ, ముంబై వెళ్ళిన కోమటిరెడ్డికి చెప్పకుండా హుటాహుటిన జూబ్లీహిల్స్ సభ ప్లాన్, కోమటిరెడ్డిని పూర్తిగా డమ్మిని చేసి సొంత నిర్ణయాలు తీసుకుంటున్న రేవంత్. కోమటిరెడ్డి ప్రయోగం ఇదేంది ప్రయో ఆ కోమటిరెడ్డి ప్రమేయం ప్రమేయం లేకుండానే టికెట్ రేట్లు పెంపు, బెనిఫిట్ షో అనుమతులు, సినిమా పరిశ్రమ వ్యాపారులను సన్నిహితుడు రోహిన్ రెడ్డి చేతిలో పెట్టారని పెట్టిన రేవంత్. నా శాఖపై రేవంత్ గ్యాంగ్ పెత్తనమేంటని సన్నిహితులతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆవేదన. కనీసం సమాచారం ఇవ్వకుండా కరివేపాకులాగా తీసి పడేస్తున్నారని చెప్పి మండిపడుతున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నాకు తెలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంత ఈజీగా ఆయన ఈ టాపిక్ని వదిలిపెట్టేటటువంటి వ్యక్తి కాదు. ఆయన ఎక్కడి దాకా తీసుకుపోవాలో అక్కడ దాకా తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. మ్యాక్సిమం కోమటిరెడ్డి వెంకటరెడ్డి Congress హైకమాండ్ దగ్గరికి పంచాయతీని తీసుకుపోయేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. Congress హైకమాండ్ దగ్గరనే తేల్చుకుంటా, హైకమాండ్ తోటే మాట్లాడుకుంటా అనేటటువంటి ఆలోచనలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఓవైపు మీనాక్షి నటరాజన్తో కూడా మాట్లాడుతున్నాడట. వీళ్ళు ఎవరు మేడం, వీళ్ళకి ఏం అవసరం, వీళ్ళు నా శాఖలో వీళ్ళ పెత్తనం ఏంది, వీళ్ళు ఏమనుకుంటున్నారు, నేను లేనప్పుడు మీటింగ్లు పెట్టడం ఏంది, ఓసారి ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలవకుండానే ఈ ఏది అక్కడ నుండి మల్లన్న సాగర్ నుండి నీళ్లు పట్టుకొస్తాం, మల్లన్న సాగర్ నుండి హిమాయత్ సాగర్కి నీళ్లు పట్టుకొస్తాం, మంచినీళ్ళు తాగిపిస్తాం అని చెప్పి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టింది. నీటి శాఖ మంత్రి ఎవరు? నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియకుండానే Revanth Reddy సభలు పెడతాడు, మీటింగ్లు పెడతాడు, one T M C, two T M C, twenty T M C నీళ్లు పట్టుకొస్తామని చెప్పి అనౌన్స్ కూడా చేస్తాడు. అంటే ఎవరు శాఖలో పడితే వాళ్ళ శాఖలో Revanth Reddy ఏలు పెడితే డైరెక్ట్ కాలే పెడుతున్నాడు, కాలు పెట్టి గెలుపుతున్నాడు ఆ శాఖను. ఇవాళ గెలుపుతుడితోటే మంత్రులు ఏం చేస్తున్నారు, నువ్వు నన్నే గెలుపుతావా, నిన్ను ఎట్లా గెలకాలో మాకు తెలుసు అని చెప్పి Revanth Reddy పైన ఢిల్లీలో కంప్లైంట్ ఇస్తున్నారు. ఆ కంప్లైంట్ దెబ్బకు రేవంత్ అన్న విలవిలలాడుతున్నాడు. ఏం చేయాలో రేవంత్ అన్నకు అర్థమైతలేదు, రేవంత్ అన్నకు పరిశాన్ అవుతున్నది. మరి Revanth Reddy వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో ఏలు పెట్టుడు ఎందుకు, సైలెన్స్ ఉండక రేవంత్ అన్న ఆయన పని ఆయన చూసుకోక, మంత్రులకు మినిమం ఇన్ఫర్మేషన్ లేకుండా ఇష్టానుసారంగా సభలు పెడతా, ఇష్టానుసారంగా మీటింగ్ పెడతా, నేను ఏది చెప్తే అదే నడుస్తుంది అంటే కాదు కదా. మంత్రులకు మినిమం సమాచారం కావాలి కదా. మొత్తం నేనే సీఎం నేనే ఫైనల్ అంటే కాని పని కదా. వాళ్ళకి చెప్పకుండా మనం ఏం చేయగలుగుతాం? చూద్దాం ఏం జరగబోతుందో. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా సీరియస్ ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా కోపం మీద ఉన్నాడు Revanth Reddy పైన. మ్యాక్సిమం ఢిల్లీలోనే కోమటిరెడ్డి పంచాయతీ పెట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. జై తెలంగాణ. అందరికీ నమస్తే.